తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఏపీలో ట్రెండింగ్లో ఉన్న మూడు అంశాలు, అందులో ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే తుఫాన్ బాధితులకు పర్యటన, రైతుల పరామర్శ అనుకోండి, వాటెవర్. ఇక దాని తర్వాత మరొక అంశం, మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులు అలాగే ఇంకొంతమంది పైన ఉగ్రరూపం అనుకోండి, లేకపోతే ఒక విధంగా హెచ్చరికలు అనుకోండి, మాట్లాడిన మాటలు. ఇక దాని తర్వాత మూడవది అత్యంత ప్రాముఖ్యమైనది, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి అతి దారుణమైన హత్య, ఆ కేసుకు సంబంధించిన అంశంలో ఏదైతే A2గా ఉన్న సునీల్ యాదవ్ నిన్న ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన ఈ మూడు అంశాలపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ముప్ప Ankama Rao గారు ఉన్నారు. Ankama Rao గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న కృష్ణా జిల్లాలోని ఈ మచిలీపట్నం, అవనిగడ్డ ఈ ప్రాంతంలో పర్యటించారు కదా, ఏమిటి ఆ పరామర్శ వల్ల ప్రజలకు ఏమైనా ఒరిగిందా, రైతులకు ఏమైనా సందేశం ఇచ్చారా?
పరామర్శ, పర్యటన, బల ప్రదర్శన ఏమనుకోవాలి ఈ మూడిట్లో మనం?
మూడు కలిసి వస్తాయి అనుకోవాలి. మూడు కలిసి వస్తాయి అనుకోవాలి.
బల ప్రదర్శన అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే అతను ఇంకా అధికారంలో నేనున్నాను అనే భావనలో ఉన్నట్టున్నాడు చూడబోతే. ఇంకా అధికారంలో నేనే ఉన్నాను
అలా ఉంటే పొలంలో దిగేవాళ్ళు కాదేమో నిన్న.
కాదు కాదు, మార్పులు కొంత. ఎందుకంటే పొలంలో మొన్న పవన్ కళ్యాణ్ గారు ప్యాంటు పైకి మడుచుకొని దిగితే దాని గురించి విమర్శ చేశారు కదా,
అవును, దివిసీమ వెళ్ళినప్పుడు దిగారుగా. ఓహో, దాని మీద కూడా విమర్శలు చేశారా?
దాని మీద విమర్శలు చేశారు కదా.
ఓకే.
ఇప్పుడు రైతు ముఖ్యంగా వరి లేదంటే మిర్చి, కూరగాయలు, పళ్ళ తోటలు, అంటే ఇక అపరాలు పళ్ళ తోటలు, వీటి గురించి మాట్లాడుకునేటప్పుడు ఏదైనా ఒక్క దాని గురించి అతనికి సంపూర్ణమైన పరిజ్ఞానం ఉందా?
కూరగాయలు, మొక్కజొన్న, ఇతరత్ర ఉంటాయి కదా.
ముఖ్యంగా వరి గురించి చెప్పాడు, 15 లక్షల ఎకరాల్లో
11 లక్షల ఎకరాలు వరి అని చెప్పేసి అన్నారు,
15 లక్షల ఎకరాలు 11 లక్షల ఎకరాలు వరి, మిగిలిన అన్నీ విడమర్చారు.
వరి అన్నారు.
అసలు వరి గురించి అతనికి ఐడియా ఉందా? వరి ఎట్లా పండిస్తారు? వరి పండించాలి అంటే రైతులకి ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి జరగాలి అనే అవగాహన ఉందా? ముందుగా నువ్వు ఉన్న 5 సంవత్సరాల్లో భూసార పరీక్షలు ఏమైనా నిర్వహించావా? రైతులకి సబ్సిడీ కింద ట్రాక్టర్లు అందజేశారు తెలుగుదేశం ప్రభుత్వం, నువ్వు ఒక్కటైనా ఇచ్చావా? వ్యవసాయ పరికరాలు అందజేశారు సబ్సిడీ మీద, నువ్వేమన్నా ఇచ్చావా? తర్వాత స్ప్రింక్లర్స్ సంబంధించి, అంటే బిందు సేద్యానికి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వం ఎస్సీలకి ఎస్టీలకి 100% రాయితీతోటి, బీసీలకి మిగిలిన కులాల వాళ్ళకి 50% నుంచి 90% రాయితీలతోటి ఆ స్ప్రింక్లర్కు సంబంధించిన కొన్ని వేల కిలోమీటర్ల పరికరాలు అందజేశారు.
ఓహో! ఓకే.
ఒక్క కిలోమీటర్ కన్నా నువ్వు ఇచ్చావా? ఈ 5 ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం ఉందా? అసలు ఈరోజు వరి పండించాలి అంటే మనం ముఖ్యంగా చెప్పుకునేది ఉభయ గోదావరి జిల్లాలు, అన్నపూర్ణగా పిలుచుకుంటాం మనం. అలాంటి ఉభయ గోదావరి జిల్లాలో నీ పరిపాలనలో కొన్ని వేల ఎకరాలు క్రాప్ హాలిడే ప్రకటించాడు. రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు.
అవును.
ఇది నీ చేతకానితనం కాదా? ఇది అవమానంగా మనం భావించాల్సిన పని లేదా? రెండోది, నీకు నాకు బాగా తెలుసు కృష్ణా పరివాహక ప్రాంతం.
అవును.
ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో కూడా క్రాప్ హాలిడే ప్రకటించారు కదా. ఎందుకు? చివరి భూముల దాకా నీరు అందించలేని నీ చేతకాని అసమర్థత పరిపాలన వల్ల.
నీటి కొరతే.
ఇవన్నీ జరిగింది నీ హయాంలోనే కదా. పోనీ రైతులకి గిట్టుబాటు ధర గురించి మాట్లాడాలా? నువ్వు వాళ్ళకి నిధి కింద 3,000 కోట్ల రూపాయలు కేటాయిస్తానన్నావు, అదేమన్నా కేటాయించావా? లేదు. రైతులకి ధాన్యం కొనుగోలు సంబంధించి 1,674 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టెళ్ళింది నువ్వే కదా. ఆ రైతులకి ధాన్యం, మిగిలిన వాళ్ళకి ధాన్యం కొన్నందుకు వాళ్ళ ఖాతాలో ఎప్పుడైనా సరే వారం రోజుల లోపు నువ్వు ఏమన్నా రైతుల ఖాతాలో వేసావా? 3 నెలలు పట్టింది కొందరికి, 6 నెలలు పట్టింది కొందరికి. ఆ తర్వాత మీ నాయకులు కమిషన్లు తీసుకున్న తర్వాత మిగిలిన మాత్రమే రైతులకు అందజేయగలిగారు. మరి ఇవన్నీ నువ్వు చేయగలిగావా? నీ దాంట్లో వైఫల్యమే కదా. ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నావు? సరే, ఈ తుఫాన్ వచ్చింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో 3 పార్టీల కలయికతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడిపోయింది.
ఉంది.
తర్వాత సిపిఐ, సిపిఎం, జడా శ్రావణ్ కావచ్చు, కేఏ పాల్ కావచ్చు, ఇంకో ఏదైనా ఒకటి చిన్న చితక పార్టీలు ఉంటే ఉండొచ్చు, లోక్సత్తా ఉంది, ఆమ్ ఆద్మీ ఉంది, ఉండొచ్చు.
ఆమ్ ఆద్మీ పార్టీ అని అలా.
వాళ్ళకి ఎవరికి ప్రాధాన్యత దక్కల, నీకు ఒక్కడికే ప్రాధాన్యత దక్కింది. అంటే ప్రధాన ప్రతిపక్షం నువ్వేగా.
అవును.
నీకు ప్రతిపక్ష హోదా తగ్గ స్థాయిలో సీట్లు రాకపోవచ్చు, కానీ నువ్వే కదా.
అవును. అవును.
ప్రభుత్వం కంటే ఎక్కువ బాధ్యత నీకు ఉంటుందా లేదా?
అవును.
ముందు ప్రజల్ని ఇలాంటి విపత్తు సంభవించినప్పుడు మనోధైర్యం నింపాల్సిన బాధ్యత నీకుంది, నేనున్నానని చెప్పాల్సిన బాధ్యత నీకుంది. వాళ్ళ సహాయ కార్యక్రమంలో నీ శ్రేణుల్ని ముందు వరుసలో పెట్టాల్సిన బాధ్యత నీ దగ్గర ఉంది. నీకంటే ఎక్కువ అవకాశాలు ప్రభుత్వానికి ఉంటాయి, నేను కాదని అంటలేదు.
అవును.
కానీ ప్రభుత్వం కంటే ఇతనే బాగా చేశాడనే తాపత్రయం ప్రజల్లో కలిగే అభిప్రాయం కలిగే విధంగా నీకు తాపత్రయం ఉండాలా వద్దా?
అవును.
మరి దాంట్లో ఏదన్నా నిర్వహించావా?
చేశారుగా, వాళ్ళ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కొన్ని కొన్ని చోట్ల వెళ్ళి చేశారుగా.
నేనందే అందుకే కొన్ని చోట్ల తీసి పక్కన పడేసేయండి, మిగిలిన చోట్ల ఏమైంది? chandrababu naidu గారు తుఫాన్ అయిపోయిన మరుసటి రోజే క్షేత్రస్థాయిలోకి వెళ్ళాడు కదా.
అవును.
నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్ళావు?
నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్ళావు? ఈరోజు వాళ్ళు ఏం చెబుతున్నారు?
ఉంటుందే అక్కడ కదండి, ఎక్కడ ఎందుకు వెళ్ళామంటారేంటి?
ఆహా, అంటే సరే, ఇక అంటే అతను వెళ్ళిన దానికి అంటున్నాను నేను, ఎక్కడుంటే మనకేంట్లే,
ఆహా, కాదు, అప్పుడప్పుడు మనకి ఇటు వస్తూ ఉన్నారు.
రాపైన వచ్చిన నష్టం ఏం లేదుగా, వస్తే నష్టం తప్ప, వస్తే తెలుగుదేశం పార్టీకి ఉపయోగం.
సరే. ఓహో,
అతను ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగు పెడితే
అదే ఇప్పుడు ఆయన ఏదైనా పర్యటన చేస్తే కూటమికి ఉపయోగం అంటారు.
పార్టీ తెలుగుదేశం పార్టీకి ఉపయోగం, కూటమికి ఉపయోగం, అతనికే నష్టం.
ఓకే.
కాబట్టి అతను ఇంత ఎక్కువసార్లు రావాలి వీళ్ళు కూడా అందుకే కోరుకుంటున్నారు. అందుకే ఉదాసీనంగా అతను వదిలేస్తున్నారేమో అనుకుంటున్నా. ఎన్నిసార్లు అతను పర్యటనకు సంబంధించిన నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించినా కూడా ఇంకా అతను పర్యటనకు అనుమతిస్తున్నారు అంటే, ఇతను ఎన్నిసార్లు పర్యటన చేస్తే మనకు అంత ఉపయోగం అన్న ఉద్దేశంతో ఎలాంటి చర్యలు లేకుండా అతను వదిలేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ బల ప్రదర్శన అన్నారు కదా మీరు, అంత జనాలు నిన్న వచ్చారా బాగా జగన్మోహన్ రెడ్డి గారికి?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అతను ఎక్కడ పర్యటనకి వెళ్ళినా 3000 నుంచి 7000 మంది వాళ్ళ శ్రేణులు ఉంటారు.
ఓకే, అదే స్టాండర్డ్ నెంబర్ కింద.
ఒక్కసారి 1000 మంది అట్లా. మళ్ళీ వీళ్ళు చివరికి వచ్చేసరికి వీళ్ళు అక్కడికి వస్తారు.
ఓకే, ప్రాసెస్ లాగా.
సైక్లింగ్ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అక్కడికి ఏమవుతుంది, ఆ రోడ్లో ఆ ఏరియా మీకు తెలుసు కదా, మీ ప్రాంతమే కదా, ఆ ఏరియాలోకి వెళ్ళేటప్పుడు రోడ్లకు ఆదరణ ఈదరణ 200 మంది ఉన్నా కూడా కిక్కిరిసినట్టే ఉంటుందిగా. రెండోది ఈ శ్రేణులు కూడా ఉన్నారనుకోండి, సహజంగానే అతనికి ఓట్లు లేవని కానీ లేకపోతే అతని పార్టీ బలంగా లేదని కానీ నేను చెప్పను.
అవును, రైట్.
వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డా కూడా ఆ విధంగా వాళ్ళందరూ కలిసిపోయే ఉంటారుగా, అందులో అనుమానం అయితే ఏం లేదు కదా.
అవును.
అక్కడ కిక్కిరిసినట్టే ఉంటారు కదా. 50 కిలోమీటర్లు ఎన్ని గంటలు పట్టింది
అది మామూలుగా పడతా ఉంటుందిలేండి.
అంటే రైతుల పరామర్శకు వెళ్తున్నావా అందుకే నేను అంత బల ప్రదర్శన అని చెప్పని. ఇప్పుడు ఆ విషయంలో అతను నేను ఇంకా బలంగా ఉన్నాను, అందుకే నేనే అధికారంలో ఉన్నాను చెప్పుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది.
ఓకే
అంటే మళ్ళీ నేనే రాబోతున్నాను అనే
అనేది పార్టీ శ్రేణుల్లో కొంచెం ఉత్సాహం నింపడానికి.
ఉత్సాహం నింపడం కోసం అతను చేస్తున్నాడు.
ఓకే,
అలానే చేస్తాడు కూడా, గమనించుకోండి మీరు.
సో ఈ ఎపిసోడ్లో ఒక మాటలో చెప్పండి, ఈ యాత్ర వలన ఏంటి రైతులకు ఏమైనా సరే ఒరిగిందా?
రైతులకు ఏమరుగుతుంది, ప్రభుత్వం ఏమన్నా స్పందించింది కేంద్రానికి చాలా ఫాస్ట్గా. భారతదేశంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి నివేదికను అంత తొందరగా ఇవ్వనంత తొందరగా 5,283 కోట్ల రూపాయల నష్టం అంచనా వేసి పంపించడం అనేది ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు కదా.
అంచనా వేసి పంపించారు.
కాబట్టి దీనివల్ల సరే వాళ్ళు ఏం పట్టినా చేయగలిగింది, వాళ్ళైతే ఏం చేయగలిగింది ఏం లేదు కదా.
దాన్ని కూడా తప్పు పడుతున్నారు కదా.
తప్ప ఒప్పని కానీ మాట్లాడుకోవడమే తప్ప వాళ్ళైతే చేయగలిగింది ఏం లేదు కదా.
రైట్.
చేయాల్సిన ప్రభుత్వం నీకు అంత కనుక ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి సాయం నువ్వు చేయొచ్చుగా. కానీ ఏ ఒక్క రైతు కన్నా ఇచ్చాడా? మరి ఫేక్ రైతును ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు?
అవును, కానీ ఒక మాట, ఆయన సీఎంగా ఉన్న సమయంలో ఇదే తుఫాన్ ఎఫెక్ట్ అప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళారు, కానీ స్టేజ్ కట్టించుకున్నారు. మరి నిన్నేమో పొలంలో దిగారు, ఏంటి ఆ వ్యత్యాసం?
అంటే ఆ రోజు ప్రభుత్వం ప్రజల సొమ్ము, అధికారులు నిర్మించారు.
ఓకే.
ఈరోజు వాళ్ళ నాయకులన్న బరాయించాలి, అతనన్న బరాయించాలి కదా.
స్టేజ్ కట్టకపోయినా ఇప్పుడు కనీసం అక్కడ దాకా వెళ్ళకుండా రోడ్డు మీద ఉంచవచ్చుగా.
కానీ మరి ఆ ప్రజల్లో మమేకమైనట్టు ఎట్లా తెలుస్తుంది? ఆ రోజు అంటే అధికారం శాశ్వతం అనుకున్నాడు, ఈరోజు అధికారం కావాలి కదా.
రైట్.
అధికారం కావాలి కాబట్టి పొలంలో దిగాడు, గంగానదిలో మునిగాడు. గుర్తుందా మీకు?
కరెక్టే, కానీ ప్రజలు నమ్ముతారా అని అంటే మొన్న పరిపాలన చూసిన తర్వాత ఇవాళ పొలంలో దిగినా గంగలో మునిగినా ప్రజలు నమ్మే అవకాశాలు ఉంటాయా మరలా?
ప్రజలు నమ్మకూడదని ఇక అతని మీద నమ్మకం కోల్పోయే కదా 164 స్థానాలు కూటమికి ఇచ్చింది.
అది ఓకే. మరలా ఇప్పుడు నేను మారాను అనే తరహాలు ఏమైనా చేస్తే
ఇక అతనికి అవకాశం లేదు.
ఓకే. రైట్.
అతని గ్రాఫ్ తగ్గుతుందే తప్ప పెరగట్లా. వాస్తవంగా ఇప్పుడు పెరగాల, ఇప్పుడు
అవును, మామూలుగా అయితే ప్రతిపక్షంలో ఉండడం ఖచ్చితంగా పెరగాలి, ఎవరికైనా సరే పెరుగుద్ది.
గ్రాఫ్ పెరగాల, కానీ అతను తగ్గుతుంది.
అది హిస్టరీలో ఏదో కొత్త నిర్వచనం లాగా ఉంది.
కొత్త నిర్వచనం, రాజకీయాల్లోనే కొత్త నిర్వచనం ఇది.
రైట్.
కాబట్టి అతని వల్ల నిన్న చెప్పినట్టు కూటమి ప్రభుత్వానికి ఉపయోగం, వాళ్ళకి నష్టం.
రైట్. ఇక దాని తర్వాత మంత్రి నారా లోకేష్, ఏదైతే తెలుగుదేశం పార్టీలో కొన్ని తలనొప్పులు ఉన్నాయి, ఒకటి ఈ కొలికపూడి వర్సెస్ కేశినేని చిన్ని, దీంతో పాటుగా మనం మొదటి నుంచి కూడా మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఈ క్యాబినెట్లోని మంత్రులు స్పందించాల్సిన చోట స్పందించట్లా, మాట్లాడవలసిన చోట మాట్లాడట్లేదు. ఇక ఏ విషయం మాట్లాడవలసి వచ్చినా ఒకవేళ ప్రభుత్వం తరఫున మాట్లాడవలసి వస్తే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్. పార్టీ పరంగా మాట్లాడవలసి వచ్చినా chandrababu naidu, లోకేష్, వీళ్ళు తప్ప ఇక పార్టీలో ఎవరు లేరు. అంటే అధికారం వచ్చినప్పుడు పదవులకు మాత్రమే పరిమితమా, మిగతా విషయాలు పట్టవా అనే తరహాలో నిన్న నారా లోకేష్ గారు ఫైర్ అయ్యారు. ఏమిటి దాని వెనకాల మాటలు?
ఎవరి మీద ఫైర్ అయ్యాడు
ఇది ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పంచాయతీకి సంబంధించి కొలికపూడి వర్సెస్ కేశినేని,
అంటే ఈ ఒక్కరోజే వచ్చింది ఆ వివాదం?
ఇది ఎప్పటి నుంచో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మొదలవుతూనే ఉంది వీళ్ళిద్దరి మధ్య.
మరి ఎందుకంత నానుస్తూ ఉన్నారు ఇప్పుడు దాకా? పొరపాటు మీది, వాళ్ళు అనుకోవాల్సిన పనే ఉంది.
రైట్.
నా ఉద్దేశంలో అయితే పొరపాటు వీళ్ళదే. ఇప్పుడు 164 శాసనసభ్యుల్లో ఏ ఒక్కరు తప్పు చేసినా ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు వస్తుంది, అవునా?
అవును అవును.
వాళ్ళందరూ బాగా చేసినా ముఖ్యమంత్రి గారికి పేరు వస్తుంది. వాళ్ళు గెలుస్తారు, మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేసింది, ముఖ్యమంత్రి chandrababu naidu గారు సమర్థవంతంగా చేశారు, పవన్ కళ్యాణ్ గారు తోడ్పాటు ఉంది, అట్లాగే లోకేష్ బాబు గారు బాగా పరిశ్రమలు తీసుకొస్తున్నారు, మంచి జరుగుతుంది అని చెప్పని ముగ్గురికి పేరు వస్తుంది.
అవును అవును.
కానీ వాళ్ళు గనక తప్పుడు నిర్ణయాలతోటి తప్పుడు విధానాలతోటి వాళ్ళు గనక ఇప్పుడు చేసినట్టు చేస్తున్నారు అనుకోండి, మీరు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చినా కూడా ఉపయోగం ఏంటి? నష్టపోయేది పార్టీ, నష్టపోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మీకేం కాదు.
అవును అవును.
మీకు మళ్ళీ రేపు ఎమ్మెల్యేలు అవుతారు, లేదా ప్రతిపక్ష స్థానాల్లో మీరు ఉంటారు, మళ్ళీ అధికారం కోసం మళ్ళీ అప్పుడు కార్యకర్తలు గుర్తొస్తారు, కార్యకర్తల కోసం మేము ఏమైనా చేస్తామంటారు.
అవును.
అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు కనుమరుగవుతూ ఉంటారు. ఆ రోజు మీకోసం జెండాలు మోసి దెబ్బలు తిని కారాగార శిక్ష అనుభవించి కుటుంబ సభ్యులు కోల్పోయి ఆస్తులు కోల్పోయిన వాళ్ళు ఈరోజు మీకు శత్రువులు అయ్యారు.
కేసులు పెట్టించుకొని.
మీ కార్యకర్తల మీద మీ మీద కేసులు పెట్టి నానా దుర్భాషలాడిన వాళ్ళు ఈరోజు మిత్రులయ్యారని చెప్పని కార్యకర్తలు, ప్రజల యొక్క భావన కూడా.
రైట్.
ఈ క్రమంలో ఇలాంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ముఖ్యంగా కొలికపూడి శ్రీనివాసు, కేశినేని శివనాథ్ అంటే చిన్ని యొక్క వీళ్ళిద్దరు వివాదంలో ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
ఇది ఇప్పుడు కాదండి, చాలా కాలం నుంచి.
ఈ మధ్య బహిరంగం అయ్యారు కదా.
అవును
ఆ బహిరంగం అయినప్పుడు ఎంత త్వరగా స్పందించాలి?
అవును,
ముందుగా అప్పుడే విచారణకు పిలిచేసి వాళ్ళ సమాధానం తీసుకొని సంతృప్తిగా లేనప్పుడు ఇద్దరి మీద చర్యలు తీసుకోవాలి కదా.
కరెక్ట్.
ఇద్దరి వల్ల నష్టం జరిగింది కదా ఇప్పుడు పార్టీకి.
అవును అవును
ఎప్పుడు ఏ విధంగా జరుగుతుంది? ఇప్పుడు సిఐ సదస్సు జరగబోతున్నారు రేపు నవంబర్ 14, 15 ఈ నెలలో, అంటే ఇంకా 10 రోజుల్లో ఉంది.
అవును, 14, 15. అవును అవును.
ఈ వివాదం ఇట్లా చిలికి చిలికి గాలివాన చేసుకునే అవకాశం మీరు ఎందుకు ఇచ్చారు? అలాగే జోగి రమేష్ అంశం తీసుకున్నా కూడా ఇది కొలికపూడి శ్రీనివాస్ దీని మీద, కేశినేని శివనాథ్ చిన్ని మీద అప్పుడే ఏమంటే చర్యలు తీసుకోవాలి.
తీసుకుంటే బాగుండేది.
కనీసం ఇప్పుడు కూడా ఆలస్యమైంది, కనీసం ఇప్పటికైనా స్పందించాలి కదా.
రైట్. అవును.
ఎందుకు మీరు నానుస్తున్నారు దాన్ని? ఇకపోతే జోగి రమేష్ అతను అదుపులో తీసుకోగానే కులం కార్డు బయటికి తీశాడు.
అవును,
మీరు స్పందించరా అని చెప్పని నారాయణ గారిని అడుగుతున్నారు మీరు, కొనకళ్ళ నారాయణ గారిని అడుగుతున్నారు మీరు, మిగిలిన వాళ్ళని అడుగుతున్నారు.
కొనకళ్ళ నారాయణని.
ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? 3 రోజులా 4 రోజులా?
అవును.
16 నెలల 23 రోజులు ఈ రోజుకి. 16 నెలల 23 రోజులు.
రైట్.
మీకొక్కడికే 135 స్థానాలు ఉన్నాయి.
అవును,
మీరొక్కళ్ళే 144 స్థానాల్లో పోటీ చేశారు.
పోటీ చేశారు. అవును
మీ 144 స్థానాల్లో 175 స్థానాలు మీరు లెక్కేసుకోవాలి.
అవును
కానీ కూటమి ఉందనుకుంటే 144 స్థానాల్లో మీకు 10 మంది మాట్లాడే వ్యక్తులు దొరకట్లేదా?
అవును
ముగ్గురు నలుగురు మాట్లాడుతున్నారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
మిగిలిన వాళ్ళందరూ మంత్రులు ఏమవుతున్నారు, మా లోక్సభ సభ్యులు ఏమవుతున్నారు, రాజ్యసభ సభ్యులు ఏమవుతున్నారు, శాసనసభ్యులు ఏమవుతున్నారు, ఈ కార్పొరేషన్ పదవులు పొందిన చైర్మన్లు ఏమవుతున్నారు?
అవును.
మీరు ఎంతమంది పక్క రాష్ట్రంలో ఇద్దరు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి మీ దగ్గర శిష్యరికం చేసి మీ పార్టీలో నలిగొచ్చిన వ్యక్తులు.
అవును.
ఈరోజు లోక్సభలో బాలయోగి గారు తొలిసారిగా ఒక దళిత సభాపతి,
అవును.
ఒక దళిత రాష్ట్రంలో తొలి దళిత సభాపతి ప్రతిభాభారతి గారు మీరు అందించిన వాళ్ళు, ఇద్దరు గవర్నర్లు మీరు అందించారు.
అవును.
మరి ఈరోజు మీరు నలుగురు 10 మంది నలుగురిని తీసి పక్కన పడేస్తే మిగిలిన ఒక 6గురిని మీరు తయారు చేసుకోలేకపోతున్నారా? అంటే పార్టీని మీరు పార్టీ మీద దృష్టి పెట్టలేదని అర్థమైపోతా ఉంది కదా. ఇది మీ లోపం పెట్టుకున్న వాళ్ళు అంటారేంటి? లోపం మీదే కదా. నా ఉద్దేశంలో లోపం మీదే.
అంతేగాని ఇప్పుడు ఈ వీళ్ళకి బాధ్యత ఉంటుంది కదా ఖచ్చితంగా. వీళ్ళు మరి వీళ్ళు ఎందుకు?
అసలు మీరు చండ్రకోళ తీసుకొని అదిరిస్తే కదా వాళ్ళు ముందుకెళ్ళేది. మీరు దాన్ని పక్కన పడేస్తారు. చండ్రకోల చేతిలో ఉందనుకోండి,
అదేలేండి,
మామూలుగా ఒక దెబ్బేస్తారేమని భయం ఉంటాయి మనుషులైనా సరే.
మాట వింటారు.
వాళ్ళ చేతిలో ఏదైనా ఆయుధం ఉందనుకోండి భయపడతారు కదా.
అవునవును.
మీ చేతిలో ఆయుధం అనేది ఉంది, ఎందుకంటే పార్టీ సుప్రీం మీరు, ముఖ్యమంత్రి మీరు.
అవును.
మీరు చర్యలు తీసుకుంటే ఇదే శాసనసభ్యులు ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో కావ్యకృష్ణారెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒక కార్పొరేషన్ చైర్మన్, చనిపోయిన వ్యక్తి చనిపోతే శాసనసభ్యుడు వెళ్ళకపోతే మళ్ళీ ఆయన దశదిన కర్మ రోజు హడావుడి అయ్యేంత వరకు పార్టీ ఎందుకు పట్టించుకోలేదు?
అసలు మామూలుగా ఒక సామాన్యుడు ఆ నియోజకవర్గ పరిధిలో చనిపోయినప్పుడు పరామర్శించవలసిన బాధ్యత సదరు ఎమ్మెల్యే పైన ఉంటుంది.
మరి ఇప్పుడు దాకా ఎందుకు గుర్తు రాలేదు మీకు? ఇదే చెప్పేది, ఇదే నిర్మాణంలో పార్టీ నిర్మించుకునే విషయంలో మీకు 40 సంవత్సరాల పైచిలుకు పార్టీ, 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో నాకు తెలిసినంత వరకు ఇంత లోపభూయిష్టంగా పార్టీ నిర్వహణ లేదండి.
రైట్.
ఈరోజు చూసుకుంటా ఉంటే ఇప్పుడు వాళ్ళ మీద మాట్లాడే బదులు నేను శాసనసభ్యుడిని, నేను పొరపాటు చేస్తున్నాను. ఒకసారి చెప్పారు, రెండుసార్లు చెప్పారు, వినలేదు. మూడోసారి ప్రసాదం నియమించవచ్చు కదా, దాంట్లో బాధ్యతలు అప్పచెప్పొచ్చు కదా, నా కత్తెరలు వేయొచ్చు కదా, అప్పుడు కదా మిగిలిన వాళ్ళు భయపడేది.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకో. అవును అవును.
అది మీ చేతుల్లోనే ఉంది కదా, మీరు ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయట్లేదు? అతను మాట్లాడే అవకాశం మీరు ఎందుకు ఇస్తున్నారు? ఎక్కడుందో లోపం?
సో వీళ్ళేమో ప్రక్కన పరిపాలన, పెట్టుబడులు, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ వీటి మీద ఉండి ఇక పార్టీని పెద్దగా పట్టించుకోవట్లేదని అనుకోవచ్చు అంటారా?
అంటే 2004లో ఏమైంది, 2009లో ఏమైంది, 2019లో ఏమైంది? మీరు ఎలా చేసినందువల్లే కదా పార్టీ అధికారం కోల్పోవడానికి కారణం. ఆ రోజు ఇంతకంటే బాగానే చేశారుగా, ఇంతకంటే బాగా చేశారు chandrababu naidu గారు. మరి ఎందుకు ఓడిపోయింది? కార్యకర్తల్లోకి వాళ్ళని పక్కన పెట్టడం వల్ల, కార్యకర్తల అభిప్రాయాన్ని మీరు తీసుకోకపోవటం వల్ల. 2019లో ఏం జరిగింది? మా శాసనసభ్యుడు తప్పులు చేస్తున్నాడు, పనికి మాలిన వాడు, ఇతను ఓడిస్తే చాలు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతాడు.
ఆయన ఓడిపోతే ఆయన ఎట్లా అవుతారు సీఎం?
అదే కదా వాళ్ళు ఆలోచించింది.
ఆ లాజిక్ ఎట్లా చెప్తారు?
ఈయన ఓడిపోతే చాలు, ఈ శాసనసభ్యుడు ఓడిపోతాడు, మిగిలిన నియోజకవర్గాలు గెలుస్తాయి అనుకున్నారు. ఎందుకంటే ప్రతి శాసనసభ్యుడు తప్పులు చేస్తున్నారు వాళ్ళు తెలియదు కదా.
ఎవరు వాళ్ళు ఎలా అనుకున్నారు.
ఎవరి కాళ్ళు ఇట్లా అనుకున్నారు, 21, 23 స్థానాలు పరిమితం అయిపోయారు.
అవును.
మళ్ళీ ఈ రోజైనా సరే మీరు రాంగల్లోనే ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారు? ఇప్పుడు అధికారులను చూసుకుందాం, అధికారులే కదా వాడి కొమ్ము కాసి వాళ్ళందరికీ భుజానేసుకొని వాళ్ళ దోపిడీకి సహకరించింది వాళ్లే కదా.
అవును అవును.
వాళ్ళకు సహకరించిన అధికారులు మీకు ఎందుకు సహకరించట్లేదు? మీకు వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారు? వాళ్ళనే మళ్ళీ మీరు ప్రాధాన్యత ఉన్నటువంటి దాంట్లో ముఖ్యమైన పోస్టుల్లో వాళ్ళే నియమిస్తున్నారు కదా.
పోస్టుల్లో పెడుతున్నారు.
మీ ప్రసాద్ అనే వ్యక్తి కలెక్టర్గా ఉండి నన్ను ఇబ్బందులు పెడితే, నేను పార్టీ కోసం పనిచేస్తే, మళ్ళీ ఈరోజు ఆయన వచ్చేసి ఇంకా గొప్ప పదవిలో అక్కడ ఉండేసి నా కళ్ళ ముందు కనపడతా ఉంటే నేను అతని దగ్గరికి ఏ విధంగా వెళ్తానో, అతను నాకు ఎట్లా సహకరిస్తాడు?
నెక్స్ట్ పొజిషన్కి పంపించేస్తున్నారు. రైట్.
మరి ఈయనే చూసుకోవాల్సింది ఎవరు?
అధిష్టానం.
అధిష్టానం కదా. అధిష్టానం అంటే మీరే కదా.
అవును.
మీరు మాటలకే పరిమితం అయితే ఎలా?
రైట్.
ఈరోజు పెట్టుబడులు 11 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు, అది మామూలు విషయం కాదు.
అవును, చెప్పుకోవాలి ముందు ప్రజలకి.
గూగుల్ లాంటి గొప్ప సంస్థను తీసుకొచ్చారు, అది మామూలు విషయం కాదు.
అవును.
ఆర్సెల్ మిట్టల్ వచ్చేసి ఈరోజు పక్కనే జరుగుతూ ఉంది, అది మామూలు విషయం కాదు.
అవును. అవును.
ఈరోజు కేంద్రం మీరు రూపాయి అడిగితే రూపాయి ఇస్తుంది. ఇది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి సాధ్యం కావట్లేదు మీకు తప్ప.
అవును.
ఇన్ని పాజిటివ్లు మీరు ఉండి ఎందుకు ఆలస్యం అవుతుంది? ప్రజల్లోకి ఎందుకు ఇంత బలంగా వెళ్ళటం లేదు?
రైట్.
ఎందుకు మీ కార్యకర్తలు మీ కేడర్లు నిర్లిప్తంగా ఉన్నారు? మీకు గుర్తుండాలి బాగా, 1994లో తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి సారథ్యంలో కూటమి గెలిచిన సందర్భంగా నెల రోజులు పట్టింది ఒక్కొక్క శాసనసభ్యుడు ఇంటికి వెళ్ళటానికి.
తారక రామారావు గారు. ఓకే.
సంబరాలు అంబరాన్ని తాకినాయి ఆ రోజు.
ఆహా.
ప్రజలు ఒక పీడ విరగడైపోయిందని చెప్పని వాళ్ళని బ్రహ్మరథం పట్టారు. ఒక్కొక్క ఊర్లో నాకు తెలిసి 2-3 ట్రాక్టర్ల పూలు జల్లి స్వాగతం పలికారు ఇక ఎమ్మెల్యేలకి.
ఎమ్మెల్యేలకా?
ఇక వద్దురా బాబు, మేము ఈ సన్మానాలు తట్టుకోలేమని చెప్పని ఇళ్లలో కూర్చునే పరిస్థితి. ఏది ఈరోజు ఆ సంబరం? 164 స్థానాలు వస్తే ఎందుకు లేకుండా పోయింది కార్యకర్తలకి? ఇది ఆలోచించుకోవాలి.
రైట్.
తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది ప్రసాద్ గారు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు ఉభయ రాష్ట్రంలో ఉండంగా, విశాలాంధ్ర ఉండంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండంగా నష్టపోయాం.
ఉమ్మడి ఆంధ్ర.
89లో గెలిచినందువల్ల హైదరాబాద్లో నరమేధం జరిగింది. 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రులు మార్చుకుంటూ వాళ్ళు ఏం చేశారో చూసాం. 2004 నుంచి 2014 వరకు అంటే ఈ 3 పర్యాయాలు 15 సంవత్సరం ఉమ్మడి రాష్ట్రం ఏ విధంగా దోపిడీకి గురైందో మనం చూసాం.
రైట్.
మళ్ళీ 2019 నుంచి 2024 విభజిత ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఉందో కళ్ళ ముందు చూసాం. ఈ 4 సార్లు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినందువల్లే కదా.
అవును.
అంటే దీనికి తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు ఆలోచించుకోవాల్సిందేంటి? మనం ఉన్నప్పుడు రాష్ట్రం పురోగమనం సాధిస్తూ ఉంది, మనం మంచి పనులు చేశాము, కానీ ఎందుకు ఓడిపోతున్నాం అని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు నువ్వు అతి మంచితనం వల్ల కూడా నష్టాలు జరుగుతాయి.
అవును.
chandrababu naidu గారు అతి మంచితనం వల్లే వీళ్ళందరినీ ఉపేక్షిస్తున్నాడని అయితే నేను భావిస్తున్నా.
రైట్.
కఠినమైన నిర్ణయాలు కొన్ని తీసుకుంటే అధికారుల మీద కావచ్చు, శాసనసభ్యుల మీద కావచ్చు, అన్నీ సరవుతాయి. నువ్వు బాధపడినందువల్ల ప్రయోజనం లేదు.
రైట్.
దాని మీద చర్యలు ఉంటే నువ్వు బాధపడే అవసరం ఉండదు కదా.
అవును అవును. ఇక మరి ఫర్దర్గా రిపీట్ అవ్వకుండా ఉంటాయి.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తున్నారు కదా, ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తున్నారు కదా.
అవును అవును అవును.
ఈ జోగి రమేష్ అనే అతను ఈరోజు కులం కార్డు తీసుకుని బయటకు వచ్చేటప్పుడు chandrababu naidu గారి ఇంటి మీద పోయినప్పుడు ఈయన కుల కార్డు గుర్తు రాలేదా?
అప్పుడు గుర్తురాదు.
పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడినప్పుడు గుర్తు రాలేదా?
అబ్బే అసలు అసలు గుర్తురాదు.
శాసనసభలో భువనేశ్వర్ గారిని మాట అన్నప్పుడు ఇతను వంతపాడినప్పుడు గుర్తు రాలేదా?
అసలు అరే తూరే అయ్యే మాటలు కదా. ఆడు ఇద్దరిని అన్నాడు.
వీళ్ళిద్దరిని అన్నాడు కదా, అన్నాడు కదా.
బాలకృష్ణ అన్నాడు, నువ్వు ఎన్టీ రామారావు గారి కడుపున ఎట్ట పుట్టావురా అది అని బాలయ్యని కూడా ఆయన అన్నాడు.
మరి ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు అతను కులం కార్డు గుర్తు రాలేదు. స్వయంగా పాపం ఆ కులానికి సంబంధించినటువంటి పసిబాలుడు 15 సంవత్సరాల అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి అక్కనే జరిగినప్పుడు ఏదో అంటున్నారని చెప్పని ఎందుకని ప్రశ్నిస్తే సజీవ దహనం చేసినప్పుడు గుర్తు రాలేదా?
అవన్నీ గుర్తురావు మాకు భలే అసలు. అవును
మీ మీ మీరు గొప్పగా చెప్పుకునే సర్దార్ గౌతు లచ్చన్న గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గొప్పగా చెప్పుకోవాలి ఆయన్ని.
అవును అవును.
స్వాతంత్ర సమరయోధుడైన సర్దార్ బిరుదు ఉన్నటువంటి రెండో వ్యక్తి భారతదేశం మొత్తం మీద సర్దార్ పటేల్ గారి తర్వాత.
సమరయోధుడు కరెక్ట్. అవును
ఆయనకు మచ్చలేని రాజకీయ జీవితం, ప్రజల కోసం పోరాడాడు, బలుగు బలహీన వర్గాల కోసం పోరాడాడు.
అవును అవును. దేశం కోసం పోరాడాడు సార్, దేశాని కోసం పోరాడాడు సార్.
ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, దేశం కోసం పోరాడాడు, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు.
అవును, కాదు అసలు.
వాళ్ళ కుమారుడు 6 సార్లు గౌతు శ్యామసుందర శివాజీ గారు శాసనసభ్యుడిగా ఉన్నాడు, మంత్రిగా చేశాడు, మచ్చలేని వ్యక్తి.
అవును. అవును. అవును.
వాళ్లకు వారసురాలు గౌతు శ్యామసుందర శివాజీ గారి కుమార్తె శిరీష గారు ఎన్ని అవమానాలు చేశారు మీ పార్టీ.
శిరీష శిరీష. అవును
ఆమెను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినప్పుడు నీకు ఆమె కులం నీకు గుర్తు రాలేదా?
అవును.
ఆమె గురించి ఒకసారి ఆలోచించి, ఒక మహిళే ఆ విధంగా పోరాడారే.
అప్పుడు గుర్తురాలా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మాత్రం మనం అప్పుడు ఏదో నిదానంగా వచ్చి జారదామని చూశారు.
ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడ్డప్పుడు అతను అంత అమానుషంగా ప్రవర్తించిన వ్యక్తి ఈరోజు కులం కార్డు ఉపయోగించి మాట్లాడుతుంటే నిజంగా లోకేష్ బాధపడిన దాంట్లో తప్పులేదు. మరి మిగిలిన వాళ్ళు ఎందుకు స్పందించలేదు?
రైట్.
వెంటనే లోకేష్ వాళ్ళు ఎందుకు పురమాయించలేదు? ఎందుకు జవడం చేయలేదు?
పురమాయించాల్సిన అవసరం ఏంటి సార్? నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి ఆ బాధ్యత లేదా అంటున్నా.
మీకు కూడా ఉండదు కదా అంటున్నా నేను. తప్పు చేసిన వాడిని దండించకపోతే తప్పులు జరుగుతాయి అంటానికే నేను ఇంత బలంగా వాదిస్తున్నా.
రైట్
మీరు కఠినంగా లేనందువల్లే ఇలాంటి విషయాలు ఈరోజు మీరు అవమానం భరాయించాల్సిన పరిస్థితి ఎదురవుతుందని అంటున్నా.
రైట్
మీరు ఎందుకు కఠినంగా ఉండాలి అనే దాని మీదే నా వాదన.
రైట్
భవిష్యత్తులో కూడా మీరు కఠినంగా ఉంటేనే రాష్ట్రం బాగుపడిద్ది, మీరు తీసుకొచ్చిన దానికి ఉపయోగం జరిగిద్ది.
రైట్. ఇక ఫైనల్గా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఏటుగా ఉన్న సునీల్ యాదవ్ పిటిషన్ దాఖలు చేశారు. సునీతారెడ్డి ఏదైతే కోరుకుంటుందో అలా జరగాల్సిందే, ఇంకా దీనిలో చాలా ఉన్నాయి అంశాలు, లోతైన అంశాలు, ప్రముఖుల పేర్లు బయటకు రాబోతున్నాయి అని చెప్పేసి అన్నారు. ఏంటి దానిపైన మీ అభిప్రాయం?
Prasad గారు, ప్రముఖుల పేర్లు మూడో తరగతి చదువుకున్న పిల్లాడిని అడిగినా చెబుతాడు. పులివెందలనే ఊరిలో, ఆ పట్టణంలో వాళ్ళ బజారుకి చీమ వెళ్ళాలన్నా కూడా వాళ్ళ అనుమతి కావాలి.
కావాల్సిందే. అవును.
అలాంటిది ఒక మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డికి తమ్ముడు,
ఇంకో మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు.
అప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి బాబాయి, లోక్సభ సభ్యుడిగా చేసిన వ్యక్తి, శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, శాసన మండలి సభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, వీటన్నిటి కూడా ఏలు పట్టుకొని నిన్ను నడిపించినటువంటి వ్యక్తి, భుజాల మీద మోసినటువంటి వ్యక్తి, హత్య మీ వాళ్ళ ద్వారా నీ ఆధ్వర్యంలో జరిగిందని చెప్పిన ప్రజలందరూ భావిస్తూ ఉంటే, ఆ విషయాలన్నీ సునీత స్వయంగా చెబుతూ ఉంటే, మొట్టమొదట మీ మాటలు నమ్మి chandrababu naidu గారి మీద అనుమానించినటువంటి సునీత, ఆయన కుమార్తె విషయాలన్నీ తెలిసి అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఈ జరిగిందని చెప్పి బలంగా నమ్మి పోరాటం చేసి సిబిఐకి ఆ రోజు కావాలన్న నువ్వు సిబిఐ వద్దని చెప్ప నువ్వే చెప్పినా పట్టుబట్టి మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ చేయించుకొని ఈ రాష్ట్రంలో న్యాయం జరగదని చెప్పి పక్క రాష్ట్రానికి బదిలీ చేయించుకొని నీ చెల్లెలు నీతో పాటు పెరిగిన అమ్మాయి పోరాటం చేస్తూ ఉంటే నువ్వు న్యాయం చెయ్యకుండా ఈరోజు వరకు వాళ్ళని కాపాడుకుంటూ నువ్వు ముందుకెళ్తున్న విధానం అనేది మూడో తరగతి చదువుకున్న పిల్లాడిని అడిగినా చెబుతాడు, సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు అనేది
అవును. చెప్పినా అది కోర్టులో రుజువు అయితే కదా.
చెబుతా, నేను దానికే వస్తా, చెబుతారు. అయినా సరే నువ్వు కాపాడుకుంటూ ముందుకెళ్తున్నావు అంటే ప్రజల్లో పలసనం అవుతున్నావు అనే విషయం అర్థం కాలేదా? మొన్న జరిగిన ఎన్నికల్లో నీకు 49 స్థానాలు ఇచ్చారు, 52 స్థానాలు ఉన్నటువంటి రాయలసీమలో 19లో నీకు 7 స్థానాలకు పరిమితం చేశారు.
అవును, 2019లో.
అంటే 42 స్థానాల్లో నిన్ను చీకొట్టారు.
అవును అవును.
కారణం నీ పరిపాలన, రెండోది వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి నువ్వు హంతకులకి మద్దతు తెలిపిన విధానం వల్ల ఈరోజు ఆమె పోరాట ఫలితంగా ఈ స్థాయిలో కన్నా వచ్చింది. రామ్ సింగ్ అనే వ్యక్తి, ఈ సిబిఐకి సంబంధించిన ఎస్పీ గారు స్పష్టంగా గూగుల్ టేక్అవుట్ ద్వారా అన్ని విషయాలు బయటికి తీసుకొచ్చాడు.
ఎస్పి రామ్ సింగ్. అవును.
ఆయన మీద ఎదురు కేసు పెట్టారు. వాళ్ళ బావమర్ది, చిన్న బావమర్ది ఎవరు, సునీత గారి భర్త చిన్న బావమర్ది రాజశేఖర రెడ్డి, చిన్న బావమర్ది అల్లుడు
నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి.
కూతురు ఎప్పుడో ఆస్తులు ఆమె పేరు మీద రాశాడు.
అవును.
ఆస్తుల కోసం చంపారని చెప్పని ఒక అభియోగం తీసుకొచ్చారు.
అవును.
అది వాస్తవం కాదని ప్రజలకు తెలిసిన తర్వాత అక్రమ సంబంధం వల్ల జరిగిందని చెప్పని రాశారు.
అవును. అవును.
అంటే వ్యక్తిత్వ హననం నువ్వు కావాలని ఒక పథకం ప్రకారం నీ చేతిలో పత్రికా ప్రసార మాధ్యమం ఉందని చెప్పని ఆయన మీద తీసుకుంటూ వచ్చావు. మరి ముందు రోజు ఎలా చెప్పావు నారాసుర రక్త చరిత్రని? అసలు ఆయుధం చెప్పింది నువ్వే కదా, ప్రపంచానికి తెలియదు కదా అప్పుడు వరకు గొడ్డలు అనేది.
ప్రపంచానికి కాదు, అసలు ఇంకా మార్చిన రిపోర్ట్ కూడా రాలేదు.
మరి ఇవన్నీ చేసింది నువ్వే కదా. కాబట్టి ఇవన్నీ కళ్ళ ముందు ఉండేవి కాబట్టి ఇంకా వాళ్ళు బహిరంగంగా తిరుగుతున్నారు కాబట్టి అదుపులో తీసుకోవాలని వచ్చినటువంటి అవినాష్ రెడ్డిని కూడా 3 రోజులు సిబిఐ వాళ్ళ ఇన్ని సంవత్సరాల చరిత్రలో మాయన మచ్చగా అదొక ఉదంతం అనేది ఉంది కదా.
అవును. అవును.
కాబట్టి ఈరోజు ఏటుగా ఉన్నటువంటి ముద్దాయి వాస్తవాలు చెప్పడానికి ముందుకొచ్చాడు, విచారణ జరగాలని కోరుకుంటున్నాడు. నిజంగా ఇది సిబిఐ నడిపిస్తున్నటువంటి పెద్దలకి వాళ్ళకి చలనం అంటూ వస్తే వాళ్ళలో మానవత్వం మేలుకుంటే తప్ప ఈ కేసుకు కానీ సునీత గారికి కానీ న్యాయం జరిగిద్దని అయితే నేను భావించట్లా.
రైట్, చూద్దాం మరి ఈ కేసుకు సంబంధించి పురోగతి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ధన్యవాదాలు.